హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో see sweet corn and carrot soup ఎలా చేసుకోవాలి. జలుబు దగ్గు ఈ శీతాకాలం అనేది బాగా ఎక్కువగా వస్తుంటాయి. అప్పుడు ఇట్లా చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి సూప్ చేసుకోవడానికి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను స్వీట్ కార్న్ అనేది ఒక కండె మొత్తం తీసుకున్నాను. ఇది త్రీ కప్స్ అయితే అయింది. చిన్న దీన్ని దీంతో రెండు కప్పులు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. ఇది సూప్లో వేయడానికి అనమాట. ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు గ్లాసులు పెద్ద గ్లాసుతో రెండు గ్లాసులు నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ అయితే వేసుకోవాలి. కచ్చాపచ్చాగా చక్కగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటేనే మనకి పలుకులు పలుకులుగా తగులుతూ బాగుంటుంది. బాగా పేస్ట్ లాగా చేసేసుకోకూడదు. దీన్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని అయితే యాడ్ చేసుకున్నాము. క్యారెట్ ముక్కలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. మళ్ళీ విడిగా చిన్న కప్పు స్వీట్ కార్న్ అయితే యాడ్ చేసుకుంటే తినేటప్పుడు చక్కగా తగులుతుంది అనమాట. పంటి కింద బాగుంటుంది టేస్ట్గా. ఇప్పుడు పైన నురగలాగా వస్తుంది, అది మొత్తం మనము తీసేసుకోవాలి ఉడికేటప్పుడు. అలా తీసేస్తేనే బాగుంటుంది స్వీట్ కార్న్. పైన ఉడికేటప్పుడు అలా వస్తుంది, ఏం కాదు. ఇప్పుడు పెప్పర్ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకున్నాము. ఒక స్పూను షుగరు, చిన్న స్పూను వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకుని రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే మనము చిక్కగా అవటానికి, సూప్ అనేది చిక్కగా రావటానికి రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు వాటర్లో కలిపేసి ఉండలు కట్టేస్తుంది. వాటర్లో కలపకుండా వేయకూడదు. ఇలాగా చక్కగా వాటర్లో కలిపేసుకొని ఆ సూపు కళకళలాడుతూ ఉన్నప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి మరగనిచ్చామంటే sweet corn soop అనేది బాగా రెడీ అయిపోతుందండి. ఇలాగా శీతాకాలంలో చక్కగా జలుబు దగ్గులు రాకుండా వేడివేడిగా సూప్ చేసుకొని తాగొచ్చు. వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు కూడా తాగొచ్చండి. Thank you అండి. Mars garden world ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.